హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో చోలే మసాలా కర్రీ చేసి చూపిస్తున్నా. ప్రెషర్ కుక్కర్లో చోలే మసాలా కర్రీ ఈ విధంగా చేయండి. పది నిమిషాల్లో క్విక్ అండ్ ఈజీగా అయిపోద్ది. అలానే టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఈ చోలే మసాలా కర్రీ కాంబినేషన్గా పూరి, చపాతీ, పరాటా, ఈవెన్ రైస్లోకి కూడా సూపర్గా తినేచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఈ చోలే మసాలా కర్రీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చోలే మసాలా కర్రీ చేసుకోవడానికి ముందుగా చోలే బఠానీ నానబెట్టుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు చోలే బఠానీ వేసుకోండి. కొంతమంది హైబ్రిడ్ బఠానీ అని కూడా అంటారు. ఈ విధంగా బఠానీ వేసుకున్నాక టూ త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. పైన ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది. ఈ విధంగా చోలే బఠానీ వాష్ చేసుకున్నాక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకోండి. చూసారు కదా, ఐదు గంటలు అయ్యాక బఠానీ కంప్లీట్గా నానిపోయింది. ఈ విధంగా చోలే బఠానీ నానపెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ నానపెట్టుకున్న వాటర్ సపరేట్ చేసుకొని చోలే బఠానీ మొత్తం ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. ఇలా బఠానీ మొత్తం ప్రెషర్ కుక్కర్లోకి సపరేట్ చేసుకున్నాక ఒకటి బిర్యానీ ఆకు, ఒకటి బిర్యానీ చెక్క, రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు వేసుకోండి. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్లో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నప్పుడు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే కర్రీ కుక్ చేసుకున్నప్పుడు కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పసుపు సాల్ట్ వేసుకున్నాక ఏ కప్తో చోలే బఠానీ వేసుకున్నామో సేమ్ అదే కప్తో రెండు కప్పులన్నర వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మూత పెట్టుకొని పైన విజిల్ పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. కుక్కర్ ప్రెషర్ వచ్చేలోపు చోలే మసాలా కర్రీలో వేసుకోవడానికి ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మూడు ఉల్లిపాయలు, రెండు వరకు పచ్చిమిర్చి ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు రెండు టమాటాలు తీసుకోవాలి. టమాటాలు ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. చిన్న ముక్క అల్లం తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఒకటి వెల్లుల్లి, టమాటా అల్లం వెల్లుల్లి వేసుకుని మూత పెట్టి స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఫోర్ విజిల్స్ అయ్యాక ఇప్పుడు మూత తీసి చోలే బఠానీ కుక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. చూసారు కదండి, బఠానీ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది. అంటే ఫోర్ విజిల్స్ అయితే మీకు కరెక్ట్గా సరిపోద్ది. ఇలా బఠానీ కుక్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని ఇప్పుడు చోలే మసాలా కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం వేసుకున్నాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. స్టార్టింగ్ ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సరిపోయేలా సాల్ట్ వేసుకోవాలి. One and half tea spoon వరకు కారం వేసుకోండి. నేనైతే ఇప్పుడు పసుపు వేయట్లేదు, ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కదా. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకున్నాక ఇప్పుడు చోలే బఠానీ వేసుకోండి. వాటర్తోనే డైరెక్ట్గా వేసుకోవాలి. మిడిల్లో ఇంకా వాటర్ ఏం వేసుకునే అవసరం లేదండి. ఈ వాటర్తోనే కర్రీ కంప్లీట్గా కుక్ అయిపోద్ది. స్టార్టింగ్ ఆల్రెడీ ప్రెషర్ కుక్కర్లోనే కుక్ చేసుకున్నాం కదా బఠానీ, ఎక్కువ టైం తీసుకోదు, చాలా తొందరగా అయిపోద్ది. ఇలా చోలే బఠానీ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడే ఒకసారి కలుపుకోండి, కింద అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఎప్పుడైనా చోలే మసాలా కర్రీ మిగిలిపోతే స్పూన్ వేసుకొని చాట్లా కూడా డైరెక్ట్గా తినేయచ్చండి. ఎందుకంటే ఇందులో ఎక్కువ స్పైసెస్ ఏం వేయలేదు కదా, మైల్డ్గా ఉంటుంది కాబట్టి ఇలా కర్రీ కింద డైరెక్ట్గా తినేసినా కూడా బాగుంటుంది. చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అయిపోతుంది కదా, కర్రీ కూడా కంప్లీట్గా రెడీ అయిపోయింది. మనకి రోటీలో కన్నా, చపాతీలో కన్నా, రైస్లో కన్నా కన్సిస్టెన్సీ విధంగా ఉంటే సరిపోద్ది. ఇలా ఒకసారి కలుపుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను కర్రీ చేస్తున్నప్పుడే మిడిల్లో పుల్కాలు కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి కాంబినేషన్గా తీసుకోవడానికి. మీరు పూరీ చేసుకున్న, పరాటా చేసుకున్న, ఈవెన్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రెషర్ కుక్కర్లో చేశారంటే తొందరగా అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా చోలే మసాలా కర్రీ చేశారంటే కర్రీ ఎక్కువ తినేస్తాం, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా చోలే మసాలా కర్రీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.